హాయ్ అండి నా పేరు అండి మదిబుట్టేగూడెం మండలం ఏలూరు జిల్లా మర్లగూడెం గ్రామం అండి నేను కోవిడ్కి వచ్చి ఒక నెలతో సంవత్సరం అవుతుందండి అప్పటి నుంచి ఈ ఇంట్లో తీసుకొచ్చిన కాడ నుంచి నేను ఒక్కదాన్నేనండి పని ఇంకో పని అంటూ లేదు కుటుంబం మొత్తం పది మంది జనాభా అండి మూడంత మూడు మూడంత బిల్డింగ్ అండి అప్పటి నుంచి వంట మనిషిని తీసుకొస్తానని అంటున్నారు కానీ ఇప్పటి వరకు తీసుకురాలేదండి ఇంకా అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది నాకు ఒంట్లో బాగుండట్లేదు నేను మెట్లు ఎక్కి దిగలేకపోతున్నాను కాలు చాలా బాధ వచ్చేస్తుంది నా ఒంట్లో బాగుండలేదు అనేసి అలానే వాళ్ళతో చెప్పలేదు కాని అండి ఆఫీస్ మేడం ఫోన్ చేసి చెప్పాను చెప్తే ఇప్పుడే ఇవ్వాలకంటే పని చేయడానికి వచ్చావా వచ్చావమ్మా అనేసి అన్నదండి ఇంకా సర్లే అనేసి ఇంకా వాళ్ళకి ఎప్పుడు నేను ఫోన్ కూడా చేయలేదు చెప్పలేదు ఆ తర్వాత రంజన్ వస్తుంది అన్నాక మళ్ళీ ఫోన్ చేసి చెప్పాను అప్పుడు మనిషిని తీసుకొస్తానన్నారు ఇంకా తీసుకురాలేదు నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అనేసి ఫోన్ చేసి చెప్తేను ఏమీ పట్టించుకోలేదు ఎటువంటి సమాధానం కూడా లేదు మళ్ళీ ఆ తర్వాత నన్ను పంపించిన వెంకటలక్ష్మి గారికి చెప్పాను తను మాట్లాడితే తనతోనేమో ఇంకో మనిషిని తీసుకురాము మేము ఒక మనిషితోనే పని చేయించుకుంటాను అని వీళ్ళు అన్నారంట నాతోనేమో ఇంకో మనిషి వస్తుంది ఉండు అనేసి నన్ను పంపలేదు నేను వెళ్ళిపోతానన్నా కూడాను అనగా సా పెద్ద ఏజెంట్ గారికి చెప్తేనేమో పదిహేను రోజుల్లో మనిషి వస్తుందంటమ్మా రంజాన్కి ఉండు అప్పట్లోకి తీసుకురాకపోతే నేను ఇల్లు మార్పిస్తాము అని అన్నారు అలాగే రంజాన్ కూడా అయిపోయింది రంజాన్ కూడా తీసుకురాలేదు రంజాన్ అయిపోయిన తర్వాత ఏడు నెలలు వచ్చిన తర్వాత నేను ఇల్లు పోతాను నేను ఉండను నాకు ఒంట్లో బాగుండట్లేదు నన్ను ఆఫీస్కి తీసుకెళ్ళిపోండి నాకు డబ్బులు కూడా వద్దు నాకు జీతం కూడా వద్దు నేను ఇంటికి వెళ్ళిపోతాను అనేసి నేను ఎప్పుడైతే అన్నానో లేదో నన్ను తీసి కొట్టి రూమ్లో నాలుగైదు రోజుల దాకా రూమ్లో పెట్టి అన్నం కూడా పెట్టుకోకుండా గదిలో ఉంచారు ఆ తర్వాత నేను అందరిని కాళ్ళు వేళ్ళు పట్టుకొని కూడా అన్న బ్రతములాడాను నేను వెళ్ళిపోతాను నేను అనేసి ఆయన కూడా నా మాట ఎవరు పట్టించుకోకోకుండా అలానే ఉండేవాళ్ళు తీసుకెళ్తాను ఆఫీస్కి అనేసి పని అంతా చేయించుకొని తీసుకెళ్ళలేదు ఆఫీస్ క్లోజ్ అయిపోయి అనేసి నా ఫోన్ కూడా తీసేసుకున్నారు నేను ఎవరితోనూ మాట్లాడడానికి కూడా లేకోకుండా ఫోన్ కూడా ఇవ్వను అనేసి ఆ తర్వాత నేను ఉంటాను చేసుకుంటాను అనేసి చెప్తే నేను ఇంటికి ఫోన్ చేసుకోవాలి అనేసి బ్రతములాడితే ఫోన్ ఇచ్చింది కాకపోతే ఎనీ టైం పగలైతే ఫోన్ మాట్లాడడానికి లేదు రూమ్కి వచ్చిన తర్వాతనే అప్పుడు ఇంట్లో వాళ్ళు కోడుకుండా పోతారు మాట్లాడితే దొంగ సాటుకు మాట్లాడాల్సి వస్తుంది ఇంట్లో వాళ్ళతోటి అలా జరుగుతుంది ఏదన్నా అంటే ఆఫీస్ కానీ ఇక్కడ విషయాలు చెప్పినట్టయితేనే చంపేస్తాను అని బెదిరి బెదిరించింది అందుకు నేను ఇక్కడ పరిస్థితుల గురించి ఆఫీసులకి చెప్పలేదు చెప్పినా కూడాను వీళ్ళని అడగొద్దని చెప్పాను వాళ్ళని మీరు అడిగితే నన్ను ఎక్కడ చంపేస్తానని బెదిరిస్తుంది ఇంకా ఫోన్ తీసేసుకుంటాను నువ్వు రెండు సంవత్సరాల దాకా వెళ్ళవసిన వెళ్ళే పని ఉండదు ఎవరితో మాట్లాడే పని ఉండదు నీకు ఇండియా ఆఫీస్కి బోల్డ్ డబ్బులు కట్ పెట్టాను ఇక్కడ ఆఫీస్లో బోల్డ్ డబ్బులు కట్టాను నేను నేను ఎందుకు వదులుతాను ఎందుకు పంపుతాను అని బెదిరిస్తుంది ఇండియా ఆఫీస్కి పంపిన డబ్బులు అయితే నాకు ఎవరు ఏమీ ఇవ్వలేదు మాట్లాడితే డబ్బులు పంపాను నేను పంపే పనే లేదు రెండు సంవత్సరాలు అయ్యేదాకా అనేసి కనీసంగా టయానికి తినడానికి ఏమీ ఉండదు ఏదైనా వండుకొని తిన్నామన్న టైం ఉండదు ఎంతసేపు లేచిన కాళ్ళ నుంచి వాళ్ళకి తినే చేసి పెడతామే సరిపోతుంది నిద్ర ఉండదు పొద్దున ఐదున్నరకు లేచిన కాళ్ నుంచి రాత్రి ఒంటి గంట రెండు అయిపోతుంది టైం మళ్ళీ ఐదున్నరకి టయానికి లేగాలి రాత్రి ఏ టైం అయినా అనుకో సరేను కానీ ఇగో రాత్రి పార్టీ జరిగింది రెండింటి వరకు కింద పడతారు మీద పడతారు ఎలా ఉన్నా లేసిన ఏ నొప్పి ఉన్నా కనీసం ఒక టాబ్లెట్ కూడా ఎవరు అడిగినాను అంత దారుణంగా చూస్తారు పని వాళ్ళని ఇక్కడ సరేనండి